సెయింట్ జోసెఫ్ దంత కళాశాల నందు 9వ తేదీన వెస్ట్ బెంగాల్ నందు మెడికో విద్యార్థిని ఆర్జీఆర్ కళాశాల నందు పోస్ట్ గ్రాడ్యుయేట్ చదువుతున్న డాక్టర్ మమతను కళాశాల ఆవరణలో మానభంగం చేసి తర్వాత హత్య చేసిన వారిని కఠినంగా శిక్షించాలని కళాశాల యందు ర్యాలీ నిర్వహించారు. దంత కళాశాల మరియు నర్సింగ్ కళాశాల విద్యార్థులు పాల్గొని దోషులను కఠినంగా శిక్షించాలని కళాశాల ఆవరణలో ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కళాశాల కరస్పాండెంట్ మరియు సెక్రటరీ ఫాదర్ జి మోజెస్ ఆధ్వర్యంలో మరియు నర్సింగ్ కళాశాల కరస్పాండెంట్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి HODs doctor Prasad, doctor Vamsi, nursing కళాశాల ప్రిన్సిపల్ జి దేవి, కళాశాల అధ్యాపకులు, విద్యార్థులు పాల్గొన్నారు.
Fourth year, third.
We want justice. The silence, not the violence. Justice denied. Justice denied. Rape is a crime, not a mistake. Don't tell me how to dress. Tell them not to rape. Don't tell me how to dress. Tell them not to rape. Not a mistake. Not a mistake. Not a mistake.
We want justice! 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 We want justice!
ఇవ్వండి, ఇవ్వండి.
We want justice!
Not a mistake! Justice! Justice!
Justice ఉంటేనే వేరే వేరే వాళ్ళకి భయం అనేది ఉంటది, ఇలాంటి జరగదు అని. అమ్మాయిలని ఇది వేసుకోకూడదు, అది వేసుకోకూడదు అని చెప్తారు. ఎందుకు వేసుకోకూడదు? పక్కన అబ్బాయికి చెప్పొచ్చు కదా, అలా వేసుకున్న తప్పేముందని. ఇప్పుడు ఆ అమ్మాయి కూడా డాక్టర్ ఏమి వేరేగా డ్రెస్ ఏమి వేసుకోదు కదా, అందరికి తెలుసు కదా మనకి ఎలా వేసుకుంటారో డాక్టర్స్ డ్రెస్. హాస్పిటల్లో కూడా తను మంచిగానే ఉంటది. అలాంటి విషయాల్లో కూడా అలా చేసినందుకు ఎందుకు చేస్తారు అలాగా? సో అందరూ స్ట్రిక్ట్ గా ఉంటేనే కొంచెం ఇండియా అనేది డెవలప్ అవుతుంది. ఇలాంటివి జరుగుతూ డెవలప్ అవ్వలేదు అనేది తప్పు. ఎందుకంటే ఇలాంటివి జరుగుతూ ఉంటే ఇండియా ఇలానే ఉంటది. ఇలా నిర్భయ జరిగింది, నిర్భయ 2 అంటున్నారు కానీ దీనికి ఏమీ తీసుకోవట్లేదు ఎవరు, ఏం చేయాలి ఏంటి అనేది. తీసుకొని సీరియస్ గా తీసుకుంటే గానీ ఇంకా ఇలాంటివి జరగకుండా ఉంటాయి. కానీ జరిగిందే జరుగుతూ ఉంటుంటే ఇలానే అవుతూ ఉంటుంది. So we want justice.
నేను ఏం చెప్పాలనుకుంటున్నానంటే, మేబీ అందరు అమ్మాయిలకి ఇది అనిపిస్తుండొచ్చు, we should, అంటే మేము యాక్చువల్లీ సారీ ఫీల్ అవుతున్నాం అమ్మాయిలుగా పుట్టినందుకు. Is it just a crime to be born as a girl?
సరే, తన డ్రెస్ బాగాలేకుండా కొన్ని ఎన్నో రేప్ కేసెస్ మనం చూస్తుంటాం. ఆన్ అన్ యావరేజ్ 90 ఉమెన్ అందరు 90 మెంబర్స్ అనే వాళ్ళు రేప్ అవుతూ ఉంటారు. ఈ సెకండ్ మనం ఇక్కడ నిల్చొని మాట్లాడుతున్న సెకండ్ లో కూడా someone will be facing some kind of problem. Rape is not just in sexual assault, it can be emotional and also psychological. తనకు జరిగిన గాయాలు అనేవి తగ్గిపోవచ్చు, కానీ తనను ప్రేమించే వాళ్ళు, తన ఇంట్లో ఉన్న వాళ్ళు, తనకున్న స్కార్స్ కానీ అవన్నీ ఫేడ్ అవ్వచ్చు, కానీ తనలో ఉన్న సైకలాజికల్ ఫీలింగ్ అనేది మనం ఎప్పటికీ క్లియర్ చేయలేం. ఇప్పుడు మనం చేసే ప్రొటెస్ట్ అనేది చేంజ్ ఉండదు. The change should come within ourselves. మనలోనే ఆ చేంజ్ రావాలి. Please respect each other.
ఈ నెల ఆగస్టు 9వ తేదీన ఆర్జీ కార్ ఆసుపత్రిలో కలకత్తా నగరంలో ఒక యువ వైద్యురాలిపై జరిగినటువంటి ఆ మానభంగం, తర్వాత ఆమెను హత్య చేయటం అనేది అతి హేయమైన చర్య, పాశవిక చర్య. భారతదేశం అంతా కూడా ఎంత బాధాకరంతో ఈ సంఘటన ఖండిస్తూ ఉంది. ఇది భారతదేశంలో ఏ యువతికి, ఏ స్త్రీకి ఇలాంటిది జరగకూడదు. ఈ మధ్యనే మనం 78వ స్వాతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటూ ఉన్నాం. దోషులను శిక్షించే వరకు కూడా ఈ పోరాటాన్ని కొనసాగించాలని చెప్పి మానవతావాదులందరినీ కూడా నేను ప్రత్యేకంగా కోరుతున్నాను.
ఏదైతే ఆగస్ట్ 9 జరిగిన రేప్ అండ్ మర్డర్ కేసు ఏదైతే ఉందో అది చాలా బాధాకరమైంది. ఎవరైతే అది చేశారో వాళ్ళు ఖచ్చితంగా కఠినంగా శిక్షించాలి. ఈరోజు మా college Saint Joseph Dental College and Saint Joseph College of Nursing ఆ అమ్మాయికి నిరసనగా ప్రొటెస్ట్ చేయడం జరిగింది. ఈ ప్రొటెస్ట్ని చాలా ఎంతో దగ్గరుండి జరిపించిన మా కరెస్పాండెంట్, సెక్రటరీ, ప్రిన్సిపాల్ గారికి చాలా కృతజ్ఞతలు చెప్తున్నాను. ఇట్లాంటి సంఘటనలు ఎప్పుడు జరగకుండా చూడాలని.
జోసెఫ్ డెంటల్ కాలేజ్ నుంచి ఈ ఘటన అయితే ఏదైతే జరిగిందో దాన్ని మేము ఖచ్చితంగా ఖండిస్తున్నాం. అండ్ ఎవరైతే అలా చేశారో వాళ్ళని ఖచ్చితంగా శిక్షించాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. Thank you.
ఎవరైతే ఈ అఘాయిత్యానికి పాల్పడ్డారో వారందరినీ కఠినంగా శిక్షించాలి. ఎంత పెద్దవారైనా సరే మరి ఇటువంటి వారందరినీ కూడా శిక్షించి మరి మన దేశంలోనే ఇటువంటి దుర్ఘటనలు చేయకుండా ఉండాలి అనేటటువంటిది మన యొక్క ప్రభుత్వం ముందుకు తీసుకురావాలి. ఇటువంటి చర్య గవర్నమెంట్ తీసుకునేటటువంటి చర్యల వలన, కఠిన చర్యల వలన ఇంక ఎవరూ కూడా ఇటువంటి దుశ్చర్యలు పాల్పడకుండా ఉండాలని చెప్పి గవర్నమెంట్ గట్టిగా చర్యలు తీసుకొని శిక్షించాలని చెప్పి మరి Saint Joseph Dental College, Saint Joseph Nursing College తరఫున నేను కోరుకుంటూ ఉన్నాను. Thank you.